JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP TV.
JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతున్నది లింగయ్య సుంచు. నవ తెలంగాణ నిర్మాణ సవాళ్లు ప్రజాస్వామిక ఉద్యమకారుల సమాలోచన పేరుతో శుక్రవారం నాడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తెలంగాణ ఉద్యమకారులు senior journalist Pasham Yadagiri, all Indian working journalist సంఘం అధ్యక్షులు కోటేశ్వరరావు ఆధ్వర్యంలో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు కోసం ఉద్యమంలో పనిచేసిన ఉద్యమకారులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి వివిధ జిల్లాల నుండి దాదాపు 200 మంది ఉద్యమకారులు పాల్గొన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో తెలంగాణ ఉద్యమకారులకు అన్యాయం జరిగిందని కొంతమంది ఉద్యమకారులు ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే ఆ ప్రభుత్వాన్ని పడగొట్టి కొత్త ప్రభుత్వం ఏర్పాటుకు కృషి చేశామన్నారు. 6 గ్యారెంటీల పథకంలో ఉద్యమకారుల పాత్రను గుర్తు చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలిపారు. కానీ కేసు ఉన్న వారికే ప్రాధాన్యత అనడంపై ఉద్యమకారులు తప్పుపట్టారు. అందుకే ప్రభుత్వానికి ఉద్యమకారులకు మధ్య వారధిగా ప్రజాస్వామిక తెలంగాణ పేరుతో నూతన కమిటీ ఏర్పాటు చేశామని వారు తెలిపారు. ఈ ప్రభుత్వం కూడా ఉద్యమకారులను చిన్న చూపు చూస్తే మరో ఉద్యమానికి సిద్ధమవుతామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో justice Chandrakumar, Pasham Yadagiri, professor Kasim, professor Vishweshwar, Hambu Rathod, Ramareddy, Roja నేత, సాహితీ సుచి, సునీత తదితరులు పాల్గొన్నారు.
కలెక్టర్ ఆఫీస్ నుంచి పరుగులు తెప్పించిన చంద్రబాబు నాయుడుకి గాజు తెప్పించిన అని సాచిన సికందర్, సికందర్ తెలంగాణ ఉద్యమ నాయకురాలుగా నా బిడ్డని ఎన్ఆర్ఐకి పిలుచుకొని నేను కుప్ప ముంచుకున్నా. నా బిజినెస్ నాశనమైంది, నా స్కూల్ నాశనమైంది, నా సంస్థ మదర్ తెరీసా సంస్థ అన్ని నాశనమైంది. నేను మొత్తం అప్పు తప్పు చేయను, అప్పు చేసి బతుకుతున్నా. ఎవ్వరు ఇంతవరకు గ్లాస్ నీళ్ళు ఇయ్యలేరు. పాలమూరు జిల్లా మాది, మేము పాలమూరు వంశలము, పాలమూరు ఉద్యమకారులము. 34 మంది జైలు పోయినాము. చరిత్ర రాయాలి మాది. కానీ ఆ నల్లపిల్లి శ్రీనివాస్ గౌడ్ వచ్చి వాడే మెలపాటు చేస్తాడు. వాడు చేసి వాడు ఒక్క నామినేటెడ్ పదవి కూడా మాకు అంటు పెట్టలేరు. సార్, మేము బొక్కెలు తీసుకోపోకుంటే మా శవాలను తీసుకోపోయి పెట్టాలా? ఏమని
నన్ను ఎన్నుకున్నారు. నేను చాలా కష్టాలు పడినాను. నా మీద నక్సలైట్ అని ముద్ర కూడా వేశారు. మా పిల్లలు అప్పుడు 4th class అయినా కూడా పీజీలు చదివి ఇద్దరు పిల్లలు ఉన్నారన్న. ఇప్పుడు నా సోమతి, నేను వాళ్ళని కష్టపడి జాబ్ ఇప్పించేంత సోమతి లేదన్నా. ఒక్క నాకే కాదు, నాలాంటి తల్లిదండ్రుల పిల్లలు ఒక్కొక్క పిల్లలు ఇద్దరు ముగ్గురు చదివి పీజీలు చదివి ఆఫీస్ పోయి ఉద్యోగాలు చేస్తుండ్రు. అలాంటి పిల్లలను ఏరి దృష్టిలో పెట్టి 250 స్థలం ఇచ్చుడు కాకుండా ఇల్లు కట్టించే బాధ్యత ఒకటి.
మా ఇంటికి ఒకరికి ఉద్యోగం రావాలన్నా, మాకు ఉచిత పథకాలు వద్దన్నా, 100 రూపాయలు ఫ్రీ బస్ ఇచ్చి 1000 రూపాయలు ఖర్చు పెట్టుకోలేమన్నా. మాకు ఉచిత విద్య, వైద్యము, గూడు నీడ ఉంటే సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటాము.
ఇక్కడ చాలా మంది ఇక్కడ మాట్లాడుతున్నారు. మా బాలకిషన్ రావు ఉన్నాడు, దామోదర్ రెడ్డి ఉన్నాడు, వీళ్ళంతా కొట్లాడారు. బహుశా కూడా సరిగ్గా మాట్లాడలేదు. ఇంకా చాలా మంది ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరూ మనం మాట్లాడాల్సింది ఇంకోటి కన్వెన్షన్ పెడదాము. ఆ పద్ధతి ఏంటంటే కమిటీ వేయాలంటే కన్వెన్షన్ ఇట్లా మీటింగ్ పిలిచి అనుకోకుండా పిలిచి ఇక్కడ కమిటీ వేయలేము. ఒక కన్వెన్షన్ పెడదాం, సదస్సు పెడదాము, ప్రజాస్వామిక ఉద్యమకారుల సదస్సు అక్కడ ఎన్నుకుందాము. ఇప్పుడు మొట్టమొదటి మనల్ని వరంగల్ రమ్మంటున్నారు. జిల్లా జిల్లాల కేంద్రాలు తిరిగాం, పాత 10 జిల్లాలు తిరుగుదాం, జిల్లాలు తిరిగి అక్కడ సదస్సులు పెడదాము. ఇంతకుముందు మిత్రులు వరంగల్ నుంచి వచ్చిన వాళ్ళు పాపం 2 కార్లలో వచ్చిండ్రు, మేము హోస్ట్ చేస్తున్నాం రమ్మంటున్నారు. మేము ఇక్కడ కోల జనార్దన్ ఉన్నాడు, వరంగల్ పెట్టుకుందాం. ఎందుకంటే అసలు తెలంగాణది హెడ్ క్వార్టర్స్ వరంగలే ఉంది, అక్కడి నుంచే మొదలు పెట్టాలి. మళ్ళీ.
ఎంత దుఃఖం అనుభవించినామో మేము వెలకట్టలేంది. ఏ తల్లికైనా కన్నబిడ్డ హృదయము, నేను నా కొడుకును పడగొట్టుకున్నప్పుడు నేను ఎంత దుఃఖం పడ్డానో, తెలంగాణ రాష్ట్ర డిక్లరేషన్ అయినప్పుడు నేను అంత బాధపడకుండా ఏడ్చిన. ఎందుకంటే నేను నా కొడుకును పోయినందుకు నాకేం నష్టం జరగలేదు, తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది కదా, అమ్మ నా త్యాగానికి ఫలితం వచ్చిందని సంతోషించాలంటే నా కొడుకు విషయంలో నేను బాధపడలే. కానీ ఇంకా కూడా చూస్తుంటే ఇంకా అరాచకం అంటే ఎంత అరాచకం అంటే, మొన్న కూడా అక్కడ ఏం చేసినట్టు ఎంత మోసం అంటే, కార్యనిర్వహణ కర్మలో చేస్తున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో నాకు ఇంకా ఉన్న వాళ్ళలో ఉన్నారు. ఎంత ద్రోహం అంటే అందరికీ ప్యాకేజీలు ఇచ్చిండ్రు, అందరికీ మర్యాదలు ఇచ్చిండ్రు, కానీ నన్ను హేళన చేసిండ్రు, అవమానం చేసిండ్రు, అప్రతిష్ట పాలు చేసిండ్రు. ఎన్ని రకాలుగా ఎక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే అది కేటీఆర్ నుంచి మొదలుకుంటే మా వార్డు మెంబర్ వరకు అవమానించిండ్రు.
ఉండొచ్చు, కానీ పత్రికల్లో మేము ఉంటాం, పేపర్లో మేము ఉంటాం, అన్నిట్లో మేము ఉంటాం. ఆడబిడ్డలు కూడా ఉద్యమంలో ప్లస్ వంట వార్పులో పాల్గొన్నాం, తెలంగాణ ధూమ్ధాంలో పాల్గొన్నాం, చలికి గాలికి ఎండకి ప్లస్ ఒక ఉద్యమకారులుగా ఒక జర్నలిస్టుగా ప్లస్ ఎన్నో సాధించినాం మేము. కానీ వాటి రోజున ఏమంటున్నారు, కేసు ఏంటో ఇస్తా అంటే మా మీద కేసులు చేయొద్దు అని చెప్పేసి అని పోలీసు వాళ్ళు మీ ఆడపిల్లలకి రక్షణ ఉండదు, పోలీసు వాళ్ళకి జైలు పోతారు, మా మీద కేసులు కాలేదు. మరి మా పరిస్థితి ఏంది? మా పరిస్థితి ఏందని మేము ప్రశ్నిస్తున్నాం. ఆడబిడ్డలం వంట వార్పులో పాల్గొన్నాం, వీళ్ళంతా మహిళలు వంట వార్పులో పాల్గొని ఎంతో చేసినాం మేము. అంటే మేము మనుషులం కాదా? ఇంకొంతమంది మీద కేసులు అయినాయి అంటే కేసులు అయినాయి అంటే కేసులు అవడం తప్పు కాదు, వాళ్ళు ప్రాణాలను తెగించి పోరాడిన వాళ్ళపైన కేసులు పెట్టిండ్రు, మేము తప్పించుకున్నాం అంటే మేము ఉద్యోగకారులం కాదా?
కాబట్టి దయచేసి ముందు మహిళలకు రక్షణ ఇవ్వండి. ఇవాటి రోజున ఎన్నో సంసారాలు నాశనమైనాయి, ఉద్యమాలు చేస్తున్నారు, వదిలేసిండ్రు, అత్త వాళ్ళు ఎల్లగొట్టిండ్రు, పిల్లల చదువులు నాశనమైనాయి. ఇవాటి రోజున మాకు ఇంత స్థలం లేదు, అయ్యావో సంపాదించిన ఆస్తి కాదు. మేము ఉద్యమాల్లో పాల్గొని ఇవాటి రోజున 10 రూపాయలు లేని పరిస్థితి, ఇంత గజం స్థలం లేని పరిస్థితి మాది. మేము ఏం చేయాలి అంటే కేసు లేని వాళ్ళకే ఇస్తామంటే కేసు రాని వాళ్ళ పరిస్థితి ఏంది? ఇవాటి రోజున ఆడబిడ్డలుగా ప్రాణాలను పెట్టి మానవ సైతం లెక్క చేయకుండా ఎక్కడెక్కడ కొట్టి ఉద్యమాలను లాక్కునే టైంలో లాఠీ చార్జీలో ఎక్కడెక్కడ పట్టుకున్నారు. మా పరిస్థితి ఏంది? ఎక్కడ పట్టుకున్నారో కూడా చెప్పుకోలేని పరిస్థితి మాది. అయినా ఉద్యమాలు చేసిన ఆడబిడ్డలుగా మా బాధ ఎవరు చెప్పుకోవాలి? కాబట్టి ఆడబిడ్డలకి రక్షణతో పాటు ఆడపిల్లలకి 250 గజాలతో పాటు ఇల్లు కట్టించి వాళ్ళ పిల్లలకి విద్యను అందించి వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చి నెలకింత స్కాలర్షిప్ కింద ఇవ్వాలని చెప్పేసి నేను ప్రార్థిస్తూ వేడుకుంటున్నానన్నా. మీరందరూ కూడా ఆడపిల్లలకి రక్షణ ఉండాలి. ఫస్ట్ ఆడపిల్లలు రక్షించండి, కాపాడండి. ఎందుకంటే ఆడపిల్లల్ని ప్రతి చోట నెట్టేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఆడపిల్లలకి రక్షణ లేదు, ఆడపిల్లలకి బాధ్యత ఇస్తలేరు, ఆడపిల్లలు మాట్లాడే అవకాశాలు ఇస్తలేరు, ఆడపిల్లలు మొత్తం పక్కన పెడుతున్నారు.
ఇప్పుడు ఆమె ఆవేదన కనపడ్డది. 5-6 సంవత్సరాల క్రితం ఒక 500 మంది జర్నలిస్టులతో నా ర్యాలీలో పాల్గొన్న ఏకైక మహిళ, ఎదురుగా పోలీసులు ఉంటే క్లాప్స్ కొట్టండి. నాతో పాటు అఖిల భారత వర్కింగ్ జర్నలిస్టుల సంఘం అసెంబ్లీ ముందే ర్యాలీ తీసినాం కేంద్ర మంత్రుల దగ్గర. మేము అప్పుడు ఈ అక్క నాతో పాటు పాల్గొన్నది వచ్చింది, ఆ లోపల నుంచి బయట వరకు కూడా వచ్చింది. ఆమె ఆవేదన అనేది ఆ రోజు కూడా కనపడింది. చివరికి ఒకటే కన్క్లూజన్ ఒకటేనండి అందరికీ, మీ అందరికీ ఇక్కడ ఉన్నది పెద్దవాళ్ళు, 6 దశాబ్దాల దేశంలో జరిగినటువంటి అతి గొప్పగా జరిగిన తెలంగాణ ఉద్యమానికి ఆనవాళ్ళు ఇక్కడ కనపడుతున్నాయి. అన్ని రకాల వాళ్ళు ఇక్కడ ఉన్నారు. మలి దశలో మేము కూడా ఉన్నాం. నేషనల్ హైవేస్ బంధించినాము, మా విద్యా సంస్థల్ని బాయ్కాట్ చేసినాము, మమ్మల్ని పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి అది వేరు. మీ ముందు మీరు చేసిన త్యాగాల ముందు మాకు చాలా చిన్నవి, అది కూడా చెప్తున్నాను, అది పెద్ద విషయం కాదు. ఇక్కడ ప్రతి ఒక్కరి ఆవేదనలో న్యాయం ఉంది, వాస్తవం ఉంది, నిజాయితీ ఉంది, ఏది కూడా తీసివేసేది లేదు. ప్రతి ఒక్కరు కూడా నేను ఒక్కటే మీకు చెప్తున్నది, చెప్పడం వేరు, ఆచరణ వేరు. ఆచరణ లేకనే 10 సంవత్సరాలు నష్టపోయినారు ఇప్పటి వరకు. 2014లో తెలంగాణ వస్తే 2023 కూడా మీరు అడుక్కుంటానే ఉన్నాం. అందరం అడుక్కునే పరిస్థితి వద్దు. ఎక్కడ తేడా వస్తుందో చూద్దాము. తేడా ఇప్పుడు తీర్మానాలు, ఇప్పుడు ఇదే తీర్మానాన్ని అదే 2014లో ఇప్పుడు ఉద్యమం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కేసీఆర్ గవర్నమెంట్ మీదనో అక్కడ ఉన్న పెద్దల మీద కింద కూర్చొని ప్రజా సంఘాలు, జర్నలిస్ట్ సంఘాలు కూర్చొని ఒక తీర్మానాన్ని ఆమోదం చేసుకుని ప్రజల రిప్రజెంటేటివ్ తరఫున ఒత్తిడి కనుక పెట్టి ఉంటే పరిస్థితి వేరుండేది. ఆయన ఏం చేశాడు? పసిపిల్ల గవర్నమెంట్ అందరికీ వస్తుంది, 60 కోట్ల మిగులు బడ్జెట్ తో ఇచ్చినటువంటి తెలంగాణని చివరికి ఇప్పుడు 7 లక్షల కోట్లు అప్పు చేసి తీసుకొచ్చి పెట్టాడు. ఇప్పుడు ఒకటే ఇక్కడ మనం విమర్శించాల్సింది గత ప్రభుత్వాన్ని, పొగడాల్సింది ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని కాదు.
ప్రజా సంఘాలని, తర్వాత ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో తెలంగాణలో కీలకంగా వ్యవహరించినటువంటి ఉద్యమకారులు ప్రత్యక్షంగానో పరోక్షంగానో గుడిసెలో ఉన్నటువంటి 10 సంవత్సరాల బాలుడు కాంచి పండు ముసలి వరకు ప్రతి ఒక్కరు ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళే.
కావాలి పోరాటం చేసిన వాళ్ళు అడుగుతున్నారు. అందుకని అది కూడా ఉండాలి. అయితే దానికి తోడు దీనికంటే ముందు మన ప్రొఫెసర్ కాశీ గారు కొన్ని తీర్మానాలు రాసినారు. తీర్మానాలు చప్పట్ల ద్వారా ఆమోదిద్దాము.
స్వయం సమృద్ధ ఆర్థిక వ్యవస్థగా గ్రామీణ వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయాలి. నవతెలంగాణ. అన్ని చదివినాక కొట్టండి, ఒక్కొక్కటి కాకుండా. ఆదివాసీ ప్రజలకు స్వయం ప్రతిపత్తిని, ఆదివాసీ ప్రజలకు ఉన్న స్వయం ప్రతిపత్తిని కాపాడాలి. ముస్లిం సమాజానికి సామాజిక భద్రత ఉండాలి, అది ప్రభుత్వం బాధ్యతగా తీసుకోవాలి. ప్రభుత్వ విద్యారంగాన్ని రక్షించడానికి రాష్ట్ర బడ్జెట్లో 30% విద్యారంగానికి కేటాయించాలి. తెలంగాణ ఉద్యమకారుల జాబితా తయారు చేసి పెన్షన్ ఇవ్వాలి, వారికి ఒక గుర్తింపు కార్డు కూడా ఇవ్వాలి. తెలంగాణ ఉద్యమ సందర్భంలో పెట్టిన అన్ని రకాల కేసులని ఎత్తివేయాలి. తెలంగాణలో రాజ్యాంగ విలువలను అమలయ్యేలా ప్రభుత్వం చూడాలి. వాతావరణ కాలుష్యం లేని ఉపాధి ఆధారిత పారిశ్రామిక విధానాన్ని ప్రభుత్వం రూపొందించాలి. దళితుల భూములను, బ్రాకెట్లో అసైన్ భూములను గత ప్రభుత్వం బలవంతంగా లాక్కున్నది, వాటిని తిరిగి దళితులకి అప్పగించాలి. ప్రతి జిల్లాకు ఉద్యమకారుల కాలనీ నిర్మించాలి. ఉద్యమకారులకి బస్ పాస్ సౌకర్యం కల్పించాలి. ఈ తీర్మానాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి ఒక స్టీరింగ్ కమిటీని ఏర్పాటు చేసుకోవాలి.